Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Gold కొనాలనుకునే వారికి ఇది గోల్డెన్ ఛాన్స్. కొనుగోలుదారులకు నిజంగా ఇది పండగ లాంటి వార్తే. గత కొన్ని రోజులుగా పెరగడమే తప్ప కిందికి దిగని బంగారం ధరలు ఒక్కసారిగా తగ్గుముఖం పట్టాయి. వరుసగా రెండు రోజుల్లో గోల్డ్ ధరలో భారీ తగ్గింపు లభించింది. గురువారం ఉదయం ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల యాభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల డెబ్బై రూపాయలు తగ్గగా, నిన్నటి కంటే ఇవాళ బంగారం ధరలు పది గ్రాములకు మరో నాలుగు వందలు తగ్గింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర నాలుగు వందల మేర తగ్గి యాభై ఎనిమిది వేల ఒక వందకు చేరుకోగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర నాలుగు వందల నలభై రూపాయలు తగ్గి అరవై మూడు వేల మూడు వందల ఎనభైకి చేరుకుంది. ఇక వెండి ధరపై రెండు వేల మేర తగ్గి డెబ్బై ఆరు వేల ఆరు వందలకు చేరింది. తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరల విషయానికొస్తే హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నిన్న ఇదే సమయానికి యాభై ఎనిమిది వేల ఐదు వందలు ఉండగా నాలుగు వందలు తగ్గి ఇవాళ యాభై ఎనిమిది వేల ఒక వందగా కొనసాగుతోంది. ఇంకా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర నిన్న పది గ్రాములకు అరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఉండగా శుక్రవారం ఉదయం ఆరు గంటల నాటికి నాలుగు వందల నలభై తగ్గి అరవై మూడు వేల మూడు వందల ఎనభైగా ఉంది. వెండి విషయానికొస్తే హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి ధర నిన్న ఇదే సమయానికి ఎనభై వేలుండగా ఇవాళ రెండు వేలు తగ్గి డెబ్బై ఎనిమిది వేలుగా ఉంది. బంగారం, వెండి కొనాలంటే ఇదే మంచి సమయం. మళ్ళీ రేపటికి ధరలు ఎలా ఉంటాయో తెలీదు.